అందరూ చెప్పబోతే నా పేరు కౌశిక్ రెడ్డి గారు బిడ్డ మూడేళ్ల తర్వాత సిపిని అందరినీ రాసి పెట్టుకో, రాసి పెట్టుకోను. ఆ కురుకోడు, సిపి వాడు కురుకోడు. వాడు సిపి వాడు బాబు, బాబు.
మిత్రులారా, వెనకటికి ఒక సామెత ఉండే, కనకపు సింహాసనం మీద శునకమును గూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొనరక పట్టము గట్టిన వెనకటి గుణ మేలమాను గదరాసుమతి అనేటటువంటి ఒక పద్యం ఉండే. అచ్చం ఆ పద్యం ఇటువంటి లంగలగాల కోసం దొంగలగాల కోసం రాసిండ్రని మాత్రం చెప్పొచ్చు. అరే పాడి కౌశిక్ రెడ్డి, నీవు ఒక ప్రజాప్రతినిధివి, ఒక ఎమ్మెల్యేవు, ఎంత బాధ్యతాయుతంగా మెలగాలరా? ఏం సమాధానం ఇస్తున్నావు, ఏం సందేశం ఇస్తున్నావు? ఒక సీనియర్ ఆఫీసర్ని పట్టుకొని, ఒక సిపిని పట్టుకొని ఈ రకంగా నీవు మాట్లాడుతున్నావు అంటే మిత్రులారా, ఇటువంటి వాళ్ళు సమాజానికి చాలా ప్రమాదకరం. ఇటువంటి దొంగల్ని తీసుకుపోయి బర్రెల కాడ, పాడి గేదెల కాడ, దున్నపోతుల దగ్గర కాపలా పెట్టాలి. వీళ్ళు ఒక్క నిమిషం కూడా, వీళ్ళు ఒక్క క్షణం కూడా ఇటువంటి దొంగలు ఎమ్మెల్యేగా ఉండడానికి అర్హత లేదు. ఏమ్రా చేసేటివన్నీ లంగ పనులు, దొంగ పనులు, బ్లాక్మెయిలింగ్లు, చీటింగ్లు ఇవన్నీ చేసుకుంటా మళ్ళొక్కసారి సమ్మక్క సారలమ్మల దేవాలయం కాడగా దేవుని కాడ కూడా నీవు రాజకీయం చేస్తావురా చూతే. మిత్రులారా, రెండు రోజుల క్రితం సీతక్కనే చెప్పింది, కొన్ని కోట్ల మంది భక్తులు వస్తారు అక్కడ, భక్తుల్ని ఇబ్బంది పెట్టకండి, విఐపి పాస్తోని దాని మీద దీని మీద మీరు ఇబ్బందులు చేస్తే సాధారణమైనటువంటి కొన్ని కోట్ల మంది భక్తులు ఇబ్బంది పడతారు, దయచేసి మీరు ఇబ్బంది పడకండి, సాధారణ ప్రజలలో కలిసి రాండి అని సీతక్క చెప్పింది. కానీ ఎవరినో సర్పంచ్ని వేసుకొని పోయి సర్పంచ్ దళిత మహిళ అని చెప్తాడు, లేకపోతే CM Revanth Reddy గారు నా మీద కుట్ర చేసిండు అంటాడు. ఎవడెవరా నీవు కోనికిసుక గొట్టం, తాగుబోతున్నా కొడక, తిరుగుబోతున్నా కొడక, బ్లాక్మెయిల్ లోపరగా. ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఇండియాలోనే లేడు, అమెరికాలో ఉన్నాడు. అమెరికాలో ఉండి నీలాంటి చూతేగాని మీద ముఖ్యమంత్రి Revanth Reddy గారు కుట్రలు అన్న తర్రా, ఏం అవసరం రా, నీవెంతరా, నీ బతికెంత, ఎక్క ఊహించుకోకు. ఏదో సామెత ఉన్నది, ముందు మురిసిన అమ్మ పడగకున మెరగలేదంట. అట్లా జర్ర తక్క ఊహించుకో, నీకు నీవే ఎక్క పొంగిపోకు. మూడేళ్ల తర్వాత ఈ పీకుడుగాడు అధికారంలోకి వస్తాడంట. ఏడికెళ్ళి వస్తావురా బిడ్డ సన్నాసి? మొన్నటి ఎన్నికలల్లా నీ ముఖం చూసి ఎవడు ఓట్లేలే. మమ్మల్ని గెలిపిస్తే విజయోత్సవానికి వస్తాం, లేకపోతే మేము ఆత్మహత్య చేసుకుంటామని నీవు, నీ పెన్లాము, నీ బిడ్డ పాపం స్కూల్కి వెళ్ళే పిల్లల్ని అడ్డం పెట్టుకొని ఆత్మహత్య చేసుకుంటామని బ్లాక్మెయిల్ చేయించి గెలిచినటువంటి దొంగవురా నీవు. అది ఒక గెలిపే కాదు.
అట్లా బ్లాక్మెయిల్ చేసినటువంటి బ్లాక్మెయిలర్వి ఈరోజు నీవు నీ మీద కుట్రలు పన్నినారా? ఏం సమాధానం చెప్తావు కేసీఆర్? ఇటువంటి దొంగల్ని లంగల్ని టికెట్లు ఇచ్చి గెలిపించుకొని అట్లా ఒక ఉన్నతమైనటువంటి పదవులలో ఉండేటటువంటి ఆఫీసర్లని వాళ్ళ కులం పేరుతోని వాళ్ళ మతం పేరుతోని దూషిస్తుంటే టీఆర్ఎస్లో ఉన్నటువంటి మైనార్టీ సోదరులు ఏం చేస్తున్నారు? ఇటువంటి దొంగలకు మీరు ఊడిగం చేస్తారు, వీళ్ళ అడుగులకు మీరు అడుగులు ఒత్తుతారు. ఇటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యంలో చాలా డేంజర్. ఇటువంటి దొంగల్ని తోక కట్ చేయాలి. దయచేసి మా మైనార్టీ నేతలు కూడా స్పందించాలి, పార్టీలకు అతీతంగా స్పందించాలి. ఇటువంటి దొంగల్ని ఎంకరేజ్ చేయొద్దు మనలాంటి వాళ్ళు. ఎవరు ఎందుకు కుట్రలు వండుతాడు మిత్రులారా? గింత బల్ప ఇది అయ్యి మళ్ళీ ఏదో కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేటీఆర్ మళ్ళీ ఏదో ముఖం మీద ఉమ్మినట్లున్నారు, సిగ్గుశరం లేనోడు మళ్ళొకసారి వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నాడు. మొన్న ఒక లుచ్చ పని చేస్తే ఇరవై లక్షలు లంచం తీసుకున్నావు అని చెప్తే ఆ వ్యాపారి వచ్చి గుళ్ళో ప్రమాణం చేసిండు, నీవు దమ్ముంటే రారా, నీవు నా దగ్గర లంచం తీసుకున్న ఇరవై లక్షలు అని చెప్పి ఆయన ప్రమాణం చేసిండు చూడు, నువ్వు రామంటే రాలేవు.
కౌశిక్ రెడ్డి గారు నా దగ్గర కోర్టులో నౌకరు పెట్టిస్తా అని ఇరవై లక్షలు తీసుకున్న మాట వాస్తవం. ఇవాళ ప్రమాణం చేయడానికి మేము రమ్మన్నాం, ఆయన రాలేదు. ఇవాళ మేము గుడి కాడ సిద్ధంగా ఉన్నాం ప్రమాణం చేయడానికి. గత రెండు సంవత్సరాల కాలంగా నా పైసలు కావాలని అడిగితే.
ఇట్లా మొత్తం చేసేటివన్నీ లంగ పనులు, దొంగ పనులు, లుచ్చా పనులు.
తెలంగాణ
వీడు చేసినటువంటి లుచ్చ పనులకు ముఖ్యమంత్రి Revanth Reddy గారికి అంటగడతాడు. ఏమనుకుంటున్నావురా? మళ్ళా వచ్చి ఎర్పిలాన్లాక మళ్ళీ ఏదో నీతులు మాట్లాడుతున్నాడు. ఒకసారి చూడండి.
ప్రజలకి, హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి మరియు మైనార్టీ సోదరుమణులకి, సోదరులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సమ్మక్క జాతర అని మా సొంత గ్రామం వీణవంకలో జరుగుతుంది. ఆ జాతరలో మొక్కులు చెల్లించుకోవడానికి నేను, నా సతీమణి, నా బిడ్డ మరియు మా దళిత మహిళా సర్పంచ్ గారు మొక్కులు చెల్లించుకోవడానికి పోవడం జరిగింది. ఆడ మేము మొక్కుల మొక్కులు చెల్లించుకున్న సందర్భంలో Revanth Reddy గారి ఆదేశాలతోని ఈడ ఉన్న మా జిల్లాలో ఉన్న సిపి గారు మరియు హుజూరాబాద్ లో ఉన్న ఏసీపీ గారు, జమ్మికుంట రూరల్ సిఐ గారు ఏ విధంగా తెలంగాణ.
జమ్మికుంట సిఐ గారు, ఏసీపీ గారు ఎందుకు అడ్డుకుంటారా సన్నాసి? నీవు నీ ఓవర్ యాక్టింగ్, నీ నీ డ్రామాలు మొత్తం కట్టిపెట్టు. ప్రతి దానికాడ రాజకీయం చేయకరా సన్నాసి. కాబట్టి బహిరంగంగా యావత్ మైనార్టీ సమాజానికి ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. మళ్ళీ మూడేళ్ల తర్వాత నువ్వు అధికారంలోకి వస్తావంట, బొచ్చొస్తావు, వార్డు మెంబర్ కూడా గెలవ బిడ్డ నీవు అనుకున్నావు మూడేళ్ల తర్వాత. కాబట్టి ఇటువంటి దొంగలకు మాత్రం బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది మిత్రులారా. దయచేసి ఈ దొంగ చేసినటువంటి ఈ ఈ లంగ పనులని, దొంగ పనులని కొంతమంది సమర్థిస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇటువంటి వాళ్ళు ప్రజాస్వామ్యానికి చాలా డేంజర్. ఇటువంటి వాళ్ళకు బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఇది చూస్తూనే ఉండండి ఎస్ఎన్టీవీ.